హాయ్ అండి, welcome to my talks and tips. ఈరోజు ఈ వీడియోలో నేను ఆరవ శనివార వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను. అయితే ఈ వారం వ్రతంలో ఒక చిన్న అపశృతి అయితే జరిగింది. అది అపశృతినో చెడో నేను చెప్పలేను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరే విన్నాక కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ ఏడు వారాల శనివార వ్రతానికి నేను శుక్రవారం రోజే ప్లాన్ చేసుకుంటానండి. దేవునికి ఏం తీసుకోవాలి ఇవన్నీ ప్లాన్ చేసుకుంటాను. అలాగే అన్నీ తెచ్చి పెట్టుకుంటాను. ఇక ఆ రోజు అంటే ఫ్రైడే రోజే సడన్గా మా హస్బెండ్కి కాల్ వచ్చింది. తనకు ఆఫీస్ పని మీద తిరుపతికి వెళ్ళాడు. నేనన్నాను, ఇక ఎలాగో తిరుపతికి వెళ్తున్నావు కదా, ఇక స్వామి దర్శనం కూడా చేసుకో అని చెప్పాను. సరే నేను చూస్తాను అంటే ఇది సడన్ సడన్గా జరిగింది కదా, ఇప్పుడు తిరుమలకి వెళ్ళాలంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని ఇప్పుడు ఏవో కొత్త రూల్స్ అన్నీ ఉన్నాయి అని చెప్పాడు. ఇక వాళ్ళ సార్ ఒకతను నా బదులు నువ్వు వెళ్ళు అనేసి అక్కడ టీటీడీ తిరుమలలో ఉంటారు కదండి, వాళ్ళతో మాట్లాడితే లేదు ఎవరు పేరు మీద ఉన్నారో ఆధార్ కార్డు వాళ్ళనే పంపిస్తారని చెప్పారు. సో ఇక అది కుదరలేదు, ఇంకా వెళ్ళలేక దర్శనం అయితే కుదరలేదు. నేనైతే ఇంకా కొంచెం అయితే అప్సెట్ అయ్యాను, అయ్యో తిరుపతికి వెళ్ళి ఇంకా స్వామి దర్శనం అయితే కుదరలేదు అనేసి. ఇక ఏమో ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది అని అనుకున్నాడేమో స్వామి అని మా హస్బెండ్ అన్నాడు. సర్లే ఇంకా దేవుడు ప్రసాదం లడ్డూలు అలాగే దేవుని దగ్గర వడలు ఉంటాయి కదండి, అవి తీసుకొస్తాను అని చెప్పాడు. స్వామి నన్ను ఇలా అయినా అనుగ్రహించాడు అని అనుకున్నాను. ఫస్ట్ వారం వ్రతం చేయగానే నేను అసలు అనుకోలేదు దేవుని లడ్డు స్వయంగా శ్రీవారి దగ్గర పెట్టిన లడ్డు వస్తుందనేసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ దేవుడు ఆశీస్సులు వచ్చాయి. ఇక దేవుని దగ్గర అనుకోకుండా తిరుమలకి వెళ్ళడము, ఆ తిరుపతికి వెళ్ళి తిరుమలకి వెళ్ళకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారంట, సో వాళ్ళ ద్వారా వస్తుందిలే అని అనుకున్నాను. ఇక మా హస్బెండ్ లేకపోయేసరికి ఇక నేను పిల్లల్ని స్కూల్కు పంపించి సాటర్డే వ్రతం అయితే కొంచెం లేట్గా అయితే చేసుకున్నాను. లెవెన్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఇంకా స్వామికి ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ దేవుని మందిరంలో పూజ చేసి మళ్ళీ ఇక్కడ పూజ చేసుకొని వ్రతకథ చదివి అంత టైం అయితే పట్టింది. అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇక సాటర్డే ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ ఫోన్ చేసి సాయంత్రం దీపం పెట్టకు అని అన్నాడు. ఎందుకు అలా అంటున్నావు, ఎందుకు పెట్టద్దు అనేసి అంటే మా హస్బెండ్ వాళ్ళ పాలోళ్ళు చనిపోయారంట. అంటే ఇంకా మాకు సృష్టి ఉంటుంది కదా ఒక లెవెన్ డేస్ అలా, వాళ్ళు నిన్న చనిపోయారంటే ఫ్రైడే చనిపోయారంట. మాకు తెలీదు, మాకు ఎవ్వరు చెప్పలేదు. మా హస్బెండ్కి తెలియగానే ఇక చెప్పాడు, ఓ ఇందుకోసమే దేవుడు దర్శనం దొరకలేదు అనేసి. సో నిజంగా అసలు స్వామి లీల అయితే చెప్పలేమండి. నేను దర్శనం దొరకలేదు అని కొంచెం అప్సెట్ అయ్యాను, కానీ ఈ కారణం వల్ల అన్న విషయం అయితే నాకు తెలీదు. ఇక నేను సాయంత్రం పూజ అయితే చేసుకోలేదు, మార్నింగ్ కూడా తెలియక చేసేసాను. ఇక అంతా ఆ స్వామినే తెలిసైతే ఎవ్వరు ఏ తప్పులు చేయరు కదండి. మార్నింగ్ పూజ మాత్రం అయితే బాగా చేసుకున్నానండి. నాకు ఇక డౌట్ వచ్చింది, మరి ఆరో వారం కౌంట్లోకి వస్తుందా రాదా అంటే, ఇంకా మా హస్బెండ్ మాకు తెలిసిన పురోహితులు ఉంటే వాళ్ళని అడిగితే కౌంట్లోకి వస్తారని చెప్పారు. ఇక సాయంత్రం అయితే దీపం పెట్టలేదు, తప్పేం లేదు అని అన్నారు. ఎందుకంటే కాసుకలు ఏం చేయలేదు కదా, తెలిసిన తర్వాత మేమేం చేయలేదు. సో ఆ విషయం దేవునికి కూడా తెలుసు. ఇక సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా ఎప్పుడూ ఉండవు కదండి. సో సిచ్యువేషన్స్కి తగినట్టు మనము నడుచుకోవాలి. ఇక అదొక విషయం అయితే నాకు బాధగా అనిపించింది. అసలు వ్రతం చేయాలని భావన కల్పించిందే ఆ స్వామి. ఇక అంతా భారం ఆ స్వామి మీదే వేశాను. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ ఏడు శనివారాల వ్రతము ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కంటిన్యూస్గా ఏదన్నా ఇలా పీరియడ్స్ వచ్చినప్పుడు, ఇలా ఏదన్నా సృష్టిలాగా వచ్చినప్పుడు ఆపేయాలి తప్ప, ఎప్పుడైనా ఏ సాటర్డే అయినా చేసుకోవచ్చు అని మాత్రం స్కిప్ చేయకుండా కంపల్సరీగా ఏడు శనివారాలు కంటిన్యూస్గా చేసుకోవాలి. మనకు ఆటంకం వచ్చినప్పుడు మాత్రము అది దేవునికి కూడా తెలుసు, అప్పుడు లీవ్ చేసేయాలి. కొంతమంది ఈ సాటర్డే చేస్తారు, నెక్స్ట్ సాటర్డే ఏదన్నా పనుల వల్లనో దాని వల్లనో వదిలేసి మళ్ళీ తర్వాత ఏదైనా శనివారం రోజు చేసుకోవచ్చు అని అనుకుంటారు. సో అలా మాత్రం అసలు చేయకండి. ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఆ వడ్డీ కాసుల వాడు వెంకటేశ్వర స్వామితో మాత్రం పెట్టుకోకూడదు అని గరికపాటి గారు కూడా చెప్పారు. మనం ఇటువంటి పవిత్రమైన వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఏ దేవుడైనా సరే నిష్ఠగా చేసుకుంటే చాలా మంచిది. అంతకు రెట్టింపు పూజా ఫలితం అనేది మనకు దక్కుతుంది. ఒక్కటి మాత్రం నేను గట్టిగా నమ్ముతానండి, మనుషులు ఎవ్వరూ చేయలేని సహాయము ఆ దేవుడికి భక్తితో మనము ఇంత బెల్లం ముక్క పెట్టినా, పవిత్రంగా దీపం పెట్టినా సరే ఎంతో సంతోషిస్తాడు. నాకైతే ఈ శనివారాల వ్రతము నాకు నిజంగా నా జీవితంలో ఒక హ్యాపీనెస్ అండి. ఇంట్లో చాలా ప్రశాంతత, ఇంకా వ్రతం పూర్తి అవ్వలేదు, నాకు ఆ గాడ్ బ్లెస్సింగ్స్ అనేవి మొదటి శనివారంలోనే ఆ దేవుడు నా బ్లెస్సింగ్స్ నాకైతే బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. నా కోరిక నెరవేరుతుందో నెరవేరదో అదైతే నాకు సెకండరీ థింగ్. అసలు నాకు ఈ వ్రతం చేయాలని ఆలోచన రావడమేంటో, నేను వ్రతము ఇలా తెలుసుకొని చేయడం ఏంటో, నాకు చేసేటప్పుడు కూడా ఏదన్నా తప్పు చేస్తున్నానా అని కొంచెం భయం అనిపించేది ఫస్ట్ స్టార్టింగ్ వారంలో. ఆ దేవుడు నీ తప్పు ఏమీ లేదు అని ఆయన బ్లెస్సింగ్స్ ద్వారా లడ్డూ రూపంలో మా ఇంటికైతే ప్రసాదం పంపించాడు. అసలు మామూలుగా తిరుమలలో లడ్డూలు వస్తూ ఉంటాయి, పంచుతూ ఉంటారు ఎవరన్నా తిరుమలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు. కానీ నాకు ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే, గర్భగుడిలో దేవుని ముందర మామూలుగా నైవేద్యం పెడతారు కదా, పెద్ద పెద్ద లడ్డూలు, వడలు అవన్నీ. అది నాకు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కటైతే చెప్తానండి, ఎవరైతే ఏదన్నా ఆర్థిక సమస్యలు కానీ, ఇంట్లో ఏదన్నా చికాకుల వల్ల కానీ, అనారోగ్యం పరంగా కానీ, ఏ సమస్య పరంగా అయినా సరే బాధపడుతూ ఉంటే ఈ ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేయండి. కంపల్సరీ మీరు వ్రతం పూర్తి కాకముందే రిజల్ట్ అనేది చూస్తారు. ఇది నేను స్వయంగా అనుభవించాను. ఇంకా ఇలా చాలా వ్రతం చేసి ఆ స్వామి బ్లెస్సింగ్స్ పొందిన వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు. వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు అనే దానికంటే ఒక్కసారి మీరు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కువగా ఖర్చు పెట్టేది ఉండదు, మనకున్నంతలో చాలా సింపుల్గా హ్యాపీగా చేసుకోవచ్చండి ఈ ఏడు శనివారాల వ్రతము. ఎవరైనా ఈ పూజ గురించి క్లుప్తంగా డీటెయిల్స్ కావాలంటే నేను ఆల్రెడీ నా వీడియోలో పోస్ట్ చేశానండి, ఎలా చేశాను అనేసి. ఈ ఏడు శనివారాల వ్రతం ముందు రోజు అంటే శుక్రవారం రోజే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. అవి ఏమిటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అవి చేసుకుంటే మీకు ముందు రోజు చాలా సులువుగా అవుతుంది. సో ఈ ఆరవ శనివారం వ్రతం అయితే ఈ విధంగా అయితే పూర్తి చేశానండి. ఒకటే ఉండిపోయింది, ఇంకా సాయంత్రం పూజ చేసుకోలేదని ఆ స్వామి మార్నింగ్ మాత్రమే నా చేత పూజ చేయించుకున్నాడు. ఆయన చేయాలంటే చేపించుకుంటాడు, వద్దు అంటే ఇలా ఏదో ఒక ఆటంకాలు వేస్తారు. ఎవరైనా ఏ పూజ అయినా వాళ్ళ కోరికలు నెరవేరడానికి చేస్తారు. నేనేమంటున్నానంటే మీరు దేవునికి మీ కోరిక చెప్పుకోండి, కానీ ఆ కోరిక కోసం మేము మీరు పూజ చేస్తున్నారు అని మాత్రం చేయకండి. కోరిక చెప్పుకోండి, ఆ దేవునికి తెలుసు మీకు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది. ఆ దేవునికి ఒక్కసారి చెప్పి వదిలేస్తే ఇక ఆ స్వామి మనం మర్చిపోతామేమో కానీ ఆ స్వామి మాత్రం మన కోరిక నెరవేరుస్తారు. ఇది అయితే నేను స్వయంగా ఫేస్ చేశాను. లైఫ్లో ఏది జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా మన మంచి కోసమే అనుకోవాలి. మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాను. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ఈ ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అని మనసులో అనుకున్నారో ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.